మహాత్మా గాంధీకి మహాత్మా గాంధీకి మహాత్మా గాంధీకి మహాత్మా గాంధీకి మహాత్మా గాంధీకి అమర్ రహే మహాత్మా గాంధీ.
జై! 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 జై!
మమ్మయ్య.
దగ్గర
మాట్లాడండి.
ఈరోజు అక్టోబర్ రెండు మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా మనందరం కూడా ఆ పూజ్య బాపూజీకి ఘన నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. గ్రామ స్వరాజ్య స్థాపనలో, అహింసావాదంలో ప్రపంచం శాంతియుతంగా ఉండాలని ఆయన తన కలలు ఈరోజు మనందరం కూడా సాకారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలని, ఈ యొక్క గ్రామ స్వరాజ్య స్థాపన ద్వారా మాత్రమే దేశం అభివృద్ధి చెందుతుందని ఆశించినటువంటి మహాత్మా గాంధీ కలల్ని గ్రామ స్వరాజ్య స్థాపన ద్వారా, పంచాయతీరాజ్ వ్యవస్థ పటిష్టం ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి పాలకులు, ప్రభుత్వాలు ముందుకు సాగాలని, గాంధీజీ కలల కన్నా గ్రామ స్వరాజ్య స్థాపన ద్వారానే మనందరం కూడా ఆయనకి ఘనమైన నివాళి అర్పించినట్టు అవుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, గ్రామ స్వరాజ్య సాధనా సమితి మరియు సర్పంచుల సంఘం తరఫున ఈరోజు మహాత్మా గాంధీకి ఘనమైన నివాళి అర్పించడం జరుగుతుంది.